Hi guys, welcome to our channel Teluguaudiostories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ప్రేమ నువ్వే పార్ట్ సెవెంటీ. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. చాలా మిస్ అయ్యాను కదా, ఎప్పుడు మీ ప్రేమని నాకు చూపిస్తారు. నేను కాదన్నా నా పైన కేర్ తీసుకుంటారు, నన్ను ప్రేమగా చూసుకుంటారు. కానీ నాకు ఆ అవకాశం దొరకలేదు కదా. మీ మీద నాకున్న ప్రేమ చెప్పడానికి కానీ చూపించడానికి కానీ. చూస్తూ ఉండగానే మీకు దూరం అవుతానే, మీకు దూరమై నాన్న కోసమై చావలేక బ్రతికి ఉండాల్సి వస్తుందేమోనని చాలా బాధపడ్డాను. ఇప్పుడు ఆ బాధ కూడా మీరే తీర్చారు, నన్ను కిడ్నాప్ చేసి. మీతో కలిసి టైం స్పెండ్ చేయలేదు, మీతో కలిసి ప్రేమ ముచ్చట్లు పెట్టలేదు. అందుకే మన పెళ్ళయ్యే లోపు అవన్నీ కవర్ చేద్దామని అని ముసిముసిగా నవ్వుతూ సిగ్గుపడుతుంది పూజ. ఫైనలీ ప్రేమ పెళ్లి మూడ్లోకి వచ్చేసావు, I'm happy for you అంటూ ఆమె ఫోర్ హెడ్ పై కిస్ చేస్తాడు రానా. మొదటిసారి భయం, సిగ్గు, బెరుకు లాంటివి పక్కన పెట్టి అతని కళ్ళలోకి చూస్తూ రానా పెదాలు తన పెదాలతో బంధించేసింది పూజ. నాలుగు నిమిషాల తర్వాత మళ్ళీ మళ్ళీ పెదాల యుద్ధం సాగింది. ఇక ఆమె దేహాన్ని అతను తన చేతులతో తడుముతూ ఇంకా ఇంకా దగ్గరికి తీసుకొని ఆమె ముఖం, మెడ, నడుము అనే తేడా లేకుండా ముద్దులతో తడిపేస్తున్నాడు. ఈ ఏకాంతం కోసమే అన్నట్లుగా అతని పైనుంచి లేచి చెయ్యి పట్టుకొని పైకి లేపి బెడ్రూమ్లోకి తీసుకెళ్లి అతన్ని తోసి అతనిపై వాలిపోయింది. ఆ చర్యలో తన పైట ఎప్పుడో జారిపోయింది. అయినా పట్టించుకోకుండా రానా ఫేస్ పై ముద్దుల వర్షం కురిపించింది. పూజ ప్లీజ్ కంట్రోల్ బంగారం అంటూ ఇంకా దగ్గరికి తీసుకున్నాడు రానా. అంటూ ఇంచు గ్యాప్ లేకుండా కిస్ చేస్తూ పిచ్చి పిచ్చిగా చేస్తుంది పూజ. అలా తమకంలో ఉన్న వాళ్ళని డిస్టర్బ్ చేస్తూ రానా ఫోన్ మోగింది. ఒక నిమిషం స్ట్రక్ అయి ఒకరినొకరు వదులుకుంటారు. రానా ఫోన్ లిఫ్ట్ చేస్తే తనని గట్టిగా చుట్టుకొని పడుకుంది పూజ కళ్ళు మూసుకొని. హలో మామయ్య చెప్పండి అంటాడు. అప్పుడు కళ్ళు తెరిచి చూస్తుంది. ఏం చెప్పాలిరా, వీడు మొత్తం నన్ను ముంచేశాడు. నకిలీ మందుల విషయంలోనూ ఆపరేషన్ విషయంలోనూ అన్ని నా సిగ్నేచర్సే ఉన్నాయి. ఇప్పుడు ఎవరైనా లీగల్ గా రియాక్ట్ అయితే అన్ని కేసులు నా పైకే వస్తాయి. నాకేమీ అర్థం కావడం లేదు రానా అంటాడు కంగారుగా ప్రకాష్. ఓకే మామయ్య, ఇంకా ఈ విషయం తెలియనట్టే ఉండండి. వాడితో ఈ విషయం గురించి అస్సలు మాట్లాడొద్దు. వాడు ఎలా అయితే మీ సిగ్నేచర్ ని వాడుకున్నాడో అలాగే మనం కూడా వాడుకుందాం. నా లాయర్ ఉన్నాడు, ఒక సిగ్నేచర్ స్పెషలిస్ట్ కూడా ఉన్నాడు. రేపు మార్నింగ్ రేపు మార్నింగ్ పంపిస్తా వాళ్ళని వాళ్ళని ఉపయోగించుకొని వాడి పేరు మీదికి చేయిద్దాం అంటూ వివరంగా చెప్తాడు రానా.
వాడికి తెలుస్తుందేమో అని అడుగుతాడు ప్రకాష్. దానికి కూడా స్కెచ్ ఉంది మామయ్య. ఎలాగో అత్త పెళ్లి అంటుంది కదా, పెళ్లి షాపింగ్ పేరు చెప్పి వీలైతే మీరు వాడిని అల్లుడికి ఇవ్వాల్సిన నా లాంఛనాలు అంటూ షాపింగ్ తిప్పండి. జస్ట్ పొద్దున్నుంచి సాయంత్రం వరకు వాడిని ఒక్క క్షణం కూడా విద విడవకుండా ఉండండి. మిగతాదంతా నేను చూసుకుంటాను. నకిలీ మందుల డీలర్ గురించి అయితే వాడు ఆల్రెడీ మనకు వాడి పేరుతో అన్ని ఆధారాలతో వాంగ్మూలం ఇచ్చేశాడు. కోర్టులో కూడా వాడికి ఆపోజిట్ గానే చెప్తానని ఒప్పుకున్నాడు. మీరు టెన్షన్ అవ్వకండి. జస్ట్ వాడికి అనుమానం రాకుండా బిహేవ్ చేయండి చాలు అన్నాడు రానా. Thanks రా, నా టెన్షన్స్ అన్నీ తీర్చేస్తున్నావు. ఏమిచ్చి రుణం తీర్చుకోవాలి అన్నాడు ప్రకాష్. ఆల్రెడీ ఇచ్చేసావు కదా మామయ్య మా పెళ్లికి ఒప్పుకొని, ఇక మీ బ్లెస్సింగ్స్ చాలు మాకు, మీ వెన్న పక్కనే ఉంది అని నవ్వుతాడు రానా. చాలా హ్యాపీగా ఉంది, నా కూతురికి సరైన జోడు దొరికింది. ఈ విషయాన్ని మీ అత్తతో షేర్ చేసుకుందామంటే అవ్వట్లేదు నాకు. మీరెప్పుడు హ్యాపీగా ఉండండి అంటూ కాల్ కట్ చేస్తాడు ప్రకాష్. వాళ్ళని డిస్టర్బ్ చేయడం ఇష్టం లేక. అసలు నువ్వేమనుకుంటున్నావు? జస్ట్ ఫోర్ డేస్ అన్నావు, ఇప్పుడు వారం అవుతుంది. అక్కడ చాలా కమిట్మెంట్లు ఉన్నాయి. మళ్ళీ నా బిజినెస్ దెబ్బతింటుంది. మర్యాదగా నా డబ్బులు నాకు ఇచ్చేసి నన్ను ఇక్కడి నుంచి రిలీజ్ చెయ్యి అరుస్తుంది వాష్రూమ్లో ముంతాజ్. మేము నీకు డబ్బులు ఇచ్చే పని మీదే ఉన్నాం. ఆ డబ్బు అరేంజ్మెంట్ అవ్వగానే నేను బయటికి తీసుకొస్తాం, కాస్త ఓపికగా ఉండు అరిచాడు శర్మ. ఏంటి ఓపికగా ఉండేది? వారం నుంచి ఇంట్లో అరెస్ట్ చేసి పాడేశారు. కాస్త ఫ్రీడమ్ గా ఊపిరి పీల్చుకుందామంటే కూడా కుదరట్లేదు. పైగా ఇంట్లో వాళ్ళు పెళ్లి పెళ్లి అని నసపెడుతున్నారు. ఇవాళ మళ్ళీ షాపింగ్ అంట. ఆ షాపింగ్ మాల్ చుట్టూ తిరగలేక చస్తున్నాను. త్వరగా డబ్బు అరేంజ్ చేసి ఇక్కడి నుంచి బయటపడేయండి నన్ను అంది ముంతాజ్. ఆ పని మీదే ఉన్నాం, కాస్త ఓపిక పట్టు, వాళ్ళు చెప్పినట్లు విను, ఎవరికి డౌట్ రానియకు అని చెప్పి కాల్ కట్ చేశాడు శర్మ. వెంటనే సాకేత్కి కాల్ చేశాడు ముంతాజ్ గురించి చెప్పడానికి. అంతలోనే గయ్యమన్నాడు సాకేత్. మమ్మీకి అసలు బుద్ధుందా? ఎవరిని అడిగి పెళ్లి ఓకే చేసింది? కనీసం నిన్నైనా అడగాలి కదా. నేను ముంతాజ్ని పెళ్లి చేసుకోవాలా? ఇప్పుడు ప్రకాష్ అంకుల్కి కాల్ చేసి షాపింగ్కి రమ్మంటున్నాడు. ఉన్న టెన్షన్స్ సరిపోవని ఇదొకటి. ఇప్పుడు ఎలా స్కిప్ చేయాలో తెలియట్లేదు. ఆ రాబర్ట్కి డబ్బు అరేంజ్ చేశాను, వచ్చి డబ్బు తీసుకెళ్లి వాడి ముఖాన కొట్టి అమెరికా పంపు. మళ్ళీ ఇక్కడికి రాకుండా చూడు, అర్థమైందా అరిచాడు సాకేత్ ఫోన్లో. ఓకే ఓకే, ఇంతకు నువ్వెక్కడున్నావు అడిగాడు శర్మ. సింధు వాళ్ళ ఇంట్లో ఉన్నాను అని చెప్పి అడ్రస్ షేర్ చేశాడు. ఇరవై నిమిషాల్లో సింధు వాళ్ళ ఇంటికి వెళ్తాడు శర్మ. శర్మకు డబ్బులు అప్పగించి thanks Sindhu, ఎప్పటికీ గుర్తు పెట్టుకుంటా నీ సహాయం అంటాడు. It's okay. ఇప్పుడు నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు?
అని అడుగుతుంది సింధు. ప్రకాష్ అంకుల్ వాళ్ళ ఇంటికి అన్నాడు సాకేత్. సరే నేను వస్తాను పద, డూప్లికేట్ పూజని చూడాలని నాకు ఆశగా ఉంది అంటూ నవ్వుతూ సాకేత్తో బయలుదేరింది సింధు. నా ప్రాబ్లమ్స్ అందరికీ కామెడీగా ఉంటాయి అనుకుంటాడు సాకేత్. మళ్ళీ అంతలోనే పెళ్లి ఎలా చేయాలి అని ఆలోచిస్తూ ఉంటాడు. రానా లాయర్ని అలాగే సిగ్నేచర్ చేయడానికి మరొకతన్ని తీసుకొని హాస్పిటల్కి వెళ్తాడు. డీటెయిల్స్ ఉన్న సిస్టమ్ ప్రకాష్ అరేంజ్ చేసిన మనిషి ఇస్తాడు. ఇక చకచక వాళ్ళ పని చేస్తూ ఉంటారు అక్కడ. ఇక ప్రకాష్ కూడా తన విశ్వరూపం చూపిస్తాడు సాకేత్కి షాపింగ్ విషయంలో. మాల్స్ లో జెంట్స్ సెక్షన్ కి వెళ్ళి కొత్తవి కొత్తవి న్యూ మోడల్స్ అంటూ హడావిడి చేసి కుప్పలు కుప్పలుగా డ్రెస్లు తీయించి ఒకటి కలర్ నచ్చలేదు, ఒకటి డిజైన్ నచ్చలేదు, ఒకటి మోడల్ నచ్చలేదు అంటూ మళ్ళీ మళ్ళీ చూపించి కస్టమైజ్ చేసి ఇవ్వమని స్పెషల్ గా డిజైనర్లను పిలిపించి సాకేత్ మెజర్మెంట్ ఇప్పిస్తూ హడావిడి చేస్తాడు. ఈ పనికి లంచ్ టైం అయిపోతుంది. మళ్ళీ లంచ్ కంప్లీట్ చేస్తారు అదే మాల్లోని రెస్టారెంట్లో. ఆ తర్వాత జ్యువెలరీ సెలక్షన్ కి వెళ్తారు. అక్కడికి వెళ్ళగానే ముంతాజ్ కళ్ళు మెరుస్తాయి. నీకు నగలన్నీ అత్తింటి వైపు నుంచి వస్తాయి అని చెప్పి ఒక్క నగ కూడా కొనడానికి వీల్లేదు అని సువర్ణకి వార్నింగ్ ఇస్తాడు ప్రకాష్. ఆశ్చర్యంగా అనిపిస్తుంది సువర్ణకి, ఎప్పుడు తన కూతురు విషయంలో ఇలా ఆలోచించడు అని. సాకేత్కి కోసం సెలెక్ట్ చేస్తాడు. ఇది నచ్చలేదు, ఈ డిజైన్ లో చైన్ కావాలి, ఈ పెండెంట్ ఈ డిజైన్ లో ఉండాలి, చేతికి వేసుకునే కడ ఈ డిజైన్ లో ఉండాలి అని మళ్ళీ ఆర్డర్ పెడతాడు. ఫైనల్ గా ఫుట్వేర్ సెక్షన్ వైపు వెళ్ళి ఇంపార్టెంట్ బ్రాండ్ తెప్పించమని చెప్పి హడావిడి చేసి ఏది కొనకుండా బాగా టైంపాస్ చేస్తాడు. మొత్తానికి ఈవినింగ్ ఫోర్ థర్టీ అవుతుండగా రానా నుంచి మెసేజ్ వస్తుంది. ఓకే మామయ్య మీరు బయలుదేరొచ్చు అంటూ. సువర్ణ, మిసెస్ శర్మ, ముంతాజ్, సాకేత్ ముఖాలు వేలాడదీసుకొని బయలుదేరతారు. షాపింగ్ కి వచ్చినట్లే కానీ ఒక్క వస్తువు కూడా కొనకుండా. ప్రకాష్ మాత్రం ఫుల్ హ్యాపీగా ఉంటాడు. రాబర్ట్ కి డబ్బులు ఇచ్చి అన్ని ఆధారాలతో ఎవిడెన్స్ అన్ని తీసుకుంటాడు శర్మ. మరొకసారి ఇలాంటి బ్లాక్ మెయిలింగ్ కి పాల్పడొద్దని స్ట్రిక్ట్ వార్నింగ్ ఇచ్చి వెనుదిరుగుతాడు శర్మ. బట్ అప్పుడే పోలీసులు ఎంట్రీ ఇస్తారు హోటల్లోకి, వాళ్ళు స్టే చేసిన రూమ్ లోకి కూడా. వెంటనే వాళ్ళిద్దరిని కస్టడీలోకి తీసుకొని సెర్చ్ మొదలు పెడతారు పోలీసులు. ఈ హఠాత్ పరిణామానికి బెదిరిపోతాడు శర్మ. కానిస్టేబుల్ చెక్ చేయగా రాబర్ట్ బ్యాగ్ నుంచి డ్రగ్స్ కూడా బయటపడుతుంది. షాక్ లో ఉండిపోతాడు శర్మ. ఈ విషయాన్ని ఫ్లాష్ న్యూస్ లో చూసిన సాకేత్ కి దిమ్మ తిరిగిపోతుంది. ఇదేందిరా బాబు దెబ్బపై దెబ్బ అనుకుంటూ ఈ విషయాన్ని ప్రకాష్ కి చూపిస్తాడు. ఓ my God అంటూ ప్రకాష్ తో పాటు ఫ్యామిలీ అందరూ టీవీ చూస్తారు. నో అంకుల్, ఇది నిజం కాదు, ఎవరో ట్రాప్ చేశారు నాన్నని అంటాడు అమాయకంగా సాకేత్. రాబర్ట్ దగ్గర ఉన్న డ్రగ్స్ ప్యాకెట్లు మీడియా చూపిస్తుంది. పక్కన శర్మ భయపడుతూ నించుంటాడు. అది టెలికాస్ట్ జరుగుతుంది. పైగా హోటల్లో ఎనిమిది కోట్ల రూపాయలు కూడా దొరికాయి అంటే ఇది చిన్నా చితక విషయం కాదని, నగరంలో ఇంత డబ్బు ఇంత డ్రగ్స్ దొరకడం ఇదే ఫస్ట్ టైం, దీని వెనకాల పెద్ద కుట్ర ఉందని పలువురు అనుభవజ్ఞులు చెప్తూ ఉన్నారు. ఇదండి ఇవాళటి ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్టు అయితే నాకు కామెంట్లో చెప్పండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మరొక మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. మైత్రి.
ఓ పిలగ కటేసి సూడకపోతున్నవో కానకపో నా పిలగ కసి.